హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Nishitha Reddy six one zero four. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి స్పెషల్గా boondi Laddu చేస్తున్నాము. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో చూపిస్తాను. వచ్చాను ఫ్రెండ్స్. ముందుగా సిక్స్ గ్లాసెస్ బేసన్ తీసుకొని ఇలా ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకునే వల్ల ఏమన్నా ఉంటే డస్టీగా ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి. దాని తర్వాత ఇట్లా ఫిల్టర్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, దాని తర్వాత కొంచెం వంట సోడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మిక్స్ చేయండి. వాటరు కొన్ని కొన్ని వేసుకుంటా కలపండి. ఎందుకంటే ఎక్కువ వేయడం వల్ల కొన్ని మళ్ళీ లూజు లేదంటే టైట్ అయిపోతుంది కాబట్టి కొంచెము ప్యాటర్న్ లూజ్గా ఉండేటట్లుగా పెరుగు ఏ టైప్లో మనము చిక్కగా ఉంటుందో ఆ విధంగా కొంచెం కలుపుకోండి. ఇలా కలుపుకొని తర్వాత చూడండి, నేను చూపించిన విధానంగా అలా చూడండి. ఇలా మిక్సర్ ఉంటే మిక్సర్ జా మిక్సర్ దాంతో ఇలా కలుపుకోండి, సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను చూపించినట్లు విధానంగా బూందీ లడ్డూలు గంటెలో ఒక గంట లేదంటే ఒకటిన్నర గంట అలా వేసుకోండి. కదలపకుండా అలానే పట్టుకోండి. ఎంతవరకు డ్రాప్స్ పడతాయో అంతవరకు డ్రాప్స్ అలానే పెట్టండి. మీరు చేత్తో అలా ఇలా అంటే కొన్ని తోకులు అలా వస్తాయి కాబట్టి అలా లేకుండా చేయి అలానే పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఎక్కువ హీట్ చేయకోకుండా బూందీ లడ్డుకి స్మూత్గా ఉండేటట్లుగా వెంటనే ఒక టూ వన్ మినిట్ ఆ టూ మినిట్స్ అలా పెట్టి తీసేయండి. అన్నీ ఇదే విధానంగా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను ఈ విధంగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత షుగర్ కూడా మీరు బేసన్ సిక్స్ గ్లాస్ తీసుకున్నారు కదా, తర్వాత త్రీ గ్లాస్ వాటర్ తీసుకోండి. Three glass water, three glass sugar తీసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఇది పాకం వచ్చేలాగా చూసుకోండి. నేను ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను, మీకు తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను నేను. ఎందుకంటే నేను ఎక్కువ క్వాంటిటీ కావాలని నేను చేశాను. మీకు తక్కువ క్వాంటిటీలో six glass besan, three glass water అలా చూపిస్తున్నాను. మీరు అదే విధానంగా మీకు ఏ క్వాంటిటీ ఎక్కువ కావాలో అలా చూడండి. ఇలా స్టవ్ మీద వాటర్ పెట్టిన తర్వాత పాకం నేను చూపించిన విధానంగా పాకం చూడండి. జస్ట్ వేలి మధ్యలో ఇలా సాగుతూ ఉంటే సరిపోతుంది. దాని తర్వాత ఎలాచి పౌడర్ నేను టూ స్పూన్స్ వేసాను. దాని తర్వాత దాంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాను, ఎల్లో ఫుడ్ కలర్. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేసుకోండి. దాని తర్వాత బూందీ మొత్తం ఇలా పాకంలోకి వేసుకోండి. తర్వాత నేను ఒక గ్లాసు మిక్సీ పట్టుకున్నాను బూందీ. అదొక టిప్పు, చిన్న టిప్పు. మంచిగా లడ్డు రావడానికి, చుట్టుకోవడానికి స్మూతీగా లడ్డు వస్తుంది. అందుకని ఒక గ్లాస్ నేను మిక్సీ పట్టుకున్నాను. మీరు కూడా ఇలా చేసుకోవాలి, లడ్డు స్మూతీగా రావాలనుకుంటే ఒక గ్లాసు మిక్సర్లో పట్టుకొని తర్వాత అందులోకి మిక్స్ చేయండి. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్, గ్రేప్స్, తర్వాత కాసు వేసాను. మీరు కూడా ఏమన్నా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే ఇలా టూ వేసుకున్నా సరిపోతుంది. వేసుకున్న తర్వాత అంతా మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సైడ్ పెట్టుకున్న తర్వాత కూల్ అయిన తర్వాత కొంచెం వేడివేడిగానే లడ్డూలు చుట్టుకోండి. చూడండి, నేను ఏ విధంగా లడ్డూలు చుట్టుకున్నానో ఆ విధంగా మీరు కూడా లడ్డు చుట్టుకోండి. చూడండి, పర్ఫెక్ట్గా జ్యూసీ జ్యూసీగా లడ్డు ఎంత కరెక్ట్గా నీట్గా వచ్చాయో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కూడా ఇలా జ్యూసీగా లడ్డు కావాలనుకునే వాళ్ళు మంచిగా సింపుల్గా అండ్ టేస్టీగా రెడీ అయిపోతుంది. మేమైతే సంక్రాంతికి స్పెషల్గా లడ్డూలు చేసుకున్నాం. మీరు కూడా ఒకసారి ఈ సంక్రాంతి స్పెషల్గా లడ్డూలు ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ కొత్తగా ఎవరైనా కానీ మా ఛానల్ చూస్తుంటే, మేము కొత్తగా ఛానల్ ఓపెన్ చేస్తాము, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీ సపోర్ట్ మాకు కావాలి. Thank you for watching.